హాయ్ అండి, welcome to Kalpana vantalu. ఈరోజు గోంగూర రొయ్యల కర్రీ. ముందుగా మనం కుక్కర్ కానీ ఏదైనా గిన్నెలోని టమాటా ముక్కలు, కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పసుపు, కారం మనం కూర వండేటప్పుడు మళ్ళీ కొంత వేసుకోవచ్చు. కొంత ఈ గోంగూరకు సరిపడినంత వరకే ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ కూడాను వేసుకోవాలి. సాల్ట్ కూడా కొద్దిగా వేసుకొని మళ్ళీ కర్రీ వండుకునేటప్పుడు సరిపడా చూసి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి ఆయిల్ తగినంత వేసుకున్న తర్వాత ఇందుట్లో కూడా గోంగూర మరి ఎక్కువగా కాకుండా ఒక కట్ట తీసుకున్నాను, పెద్ద కట్ట, కేజీ రొయ్యలకి. ఈ గోంగూర అంతా పెట్టేసేసి మనం ఇది స్టవ్ మీద పెట్టేసేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా గోంగూర స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. అది ఉడుకుతుండగా మనం ఇంకో స్టవ్ మీద కళాయి పెట్టుకొని రొయ్యలతోటి కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత అది గోంగూర ఉడికిన తర్వాత దాన్ని పప్పు గుత్తితోటి మెత్తగా రుబ్బుకోవాలి. ఒక 10 నిమిషాలు నుంచి 15 నిమిషాల వరకు పడుతుంది. సిమ్లో పెట్టేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. అది ఉడికేలోగా మనం రొయ్యల కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఇది మనకి గోంగూర రొయ్యలు అనేది 2 రోజులు పాడవకుండా నిల్వ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుని వండుకుంటే మనకి 2 రోజుల వరకు పాడవకుండా ఉంటుంది గోంగూర రొయ్యల కర్రీ. జీలకర్ర వేసుకోవాలి ముందుగా. ఇది గానుగ నూనె అండి, అందువల్ల నురగొస్తుంది. తర్వాత అందులో కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ పట్టదు గోంగూర రొయ్యలకి, 2 స్పూన్ల వరకు అయితే సరిపోతుంది కేజీకి. ఈ ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దోరగా వేగే వరకు వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే బాగుంటుంది. ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి రొయ్యలు వేసుకోవాలి. టమాటాలు అవన్నీ వేసే పని లేదు, మనం గోంగూరలో ఉడికించుకుంటున్నాం కాబట్టి మళ్ళీ సపరేట్గా ఇందుట్లో వేయనవసరం లేదు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, ఈ రొయ్యలు ఉడకడానికి సరిపడినంత సాల్ట్, గోంగూరలో వేసాం కాబట్టి దీని వరకే సరిపడినంత మనం వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. తర్వాత అది ఇది కలిపిన తర్వాత గోంగూర రొయ్యలు అప్పుడు ఏదైనా ఉప్పు తగ్గితే అప్పుడు వేసుకోవాలి తప్ప ముందే ఒకేసారి సాల్ట్ వేసుకోకూడదు. ఈ రొయ్యలకు సరిపడా సాల్ట్, పసుపు వేసేసి మంట సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి 10 నుంచి 15 నిమిషాలు. ఇందుట్లో నుంచి వాటర్ వస్తుంది, ఈ వాటర్ కూడాను బయటకు వచ్చి మళ్ళీ రొయ్యలన్నీ కూడా అబ్జర్వ్ చేసుకునేంత వరకు కూడా మనం మూత పెట్టేసేసి సిమ్లోని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈవెన్గా ఉడికించుకోవాలి, వేయించుకుంటూ.
ఇంకోవైపున గోంగూర టమాటా మనకి ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. దీన్ని పప్పు గుత్తుతోటి రుబ్బుకోవాలి. ఈ విధంగా రొయ్యల్లోకి నీళ్ళు వస్తూ ఉంటాయి. నీళ్ళు వచ్చేసి మళ్ళీ అబ్జర్వ్ అయ్యేంత వరకు కూడాను ఒక చుక్క నీరు లేకుండా మొత్తం ఉడికిపోయేంత వరకు ఉడికించుకోవాలి మూత పెట్టేసి. మధ్య మధ్యలో కలపడం వల్ల ఉప్పు పసుపు అనేవి ఒకచోటే ఉండకుండా రొయ్యలన్నిటికీ సమానంగా పట్టుకుంటుంది. మళ్ళీ మూత పెట్టేసేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికినటువంటి గోంగూర, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మెత్తగా పప్పు గుత్తుతోటి రుబ్బుకోవాలి. మిక్సీలో వేసుకోకుండా మనం పప్పు గుత్తుతో రుబ్బుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. మిక్సీలో వేసేస్తే బాగా మెత్తగా అయిపోయింది అనమాట. ఈ విధంగా నీరంతా ఇంకిపోయి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కారం వేసుకోవాలి. మనం గోంగూరకు సరిపడినంత వరకే కారం వేసుకున్నాము. గోంగూర రొయ్యలకి మాత్రం కొంచెం కారం పట్టుద్ది, పులుపు లేకుండా ఉండడానికి. తర్వాత లాస్ట్లో కూడా చూసి వేసుకోవాలి మళ్ళీ. తర్వాత రుబ్బి పెట్టుకున్నటువంటి గోంగూర మనం ఉడికించేటప్పుడు గోంగూరలోని నీళ్లు పూర్తిగా ఇంకిపోయే వరకు ఉడికించుకోకూడదు, కొంచెం గుజ్జుగా ఉండేటట్లు ఉడికించుకోవాలి. ఎందుకనంటే మనం మళ్ళీ ఇప్పుడు ఉడికించేటప్పుడు ఇదంతా రొయ్యలు అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఉడికేటప్పుడు కొంచెం వాటర్ పోస్తే మళ్ళీ మనకు 2 రోజులు నిల్వ ఉండదు అనమాట. ఈ వాటర్ సరిపోతుంది దానికి. గోంగూర రొయ్యలు కలిపి ఉడకాలన్నమాట. సిమ్లో పెట్టుకుని ఈ విధంగా మొత్తం గోంగూర వేసుకుని గోంగూర పేస్ట్ కూడా ఇందుట్లో వేసుకుని కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు ఇందులో ధనియాలు, జీలకర్ర పౌడర్ ఎక్కువ పట్టవు, కొంచెం వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర పౌడర్, తర్వాత గరం మసాలా కొంచెం ఫ్లేవర్ కోసం వేసుకుని మొత్తం కలుపుకొని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడకటం వల్ల గోంగూర రొయ్యలు అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు మూత తీసేసి ఉప్పు కారం సరిపడా చూసుకోవాలి. కొంచెం తగ్గింది, అందువల్ల నేను కారం ఉప్పు వేసాను. ఇప్పుడు ఫైనల్లో మనం ఉప్పు కారం చెక్ చేసుకొని ఏదైనా తగ్గితే ఇప్పుడు వేసుకోవాలి. తర్వాత తగినంత కొత్తిమీర, మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇంకా అయిపోయిందండి. స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది.
చాలా బాగుందండి. ఎంతో టేస్టీగా ఉన్నటువంటి గోంగూర రొయ్యల కూర ఈ విధంగానే మీరు కూడా చేసుకుని టేస్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.
చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీగా ఉన్నటువంటి గోంగూర రొయ్యల కూర. చేసుకుని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని.